Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని నూతన దినాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని చాలా క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము 26 అధ్యాయము 3వ వచనం. యెషయా గ్రంథము 26 అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలు నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని నీ స్వరం వినిపించండి. నాతో అందరితో ప్రభువా మాట్లాడి అయ్యా నీ వాక్కును మా హృదయాల మీద రాయమని ప్రార్థిస్తూ ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని పిల్లలమైన మనము చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమిటి అంటే, దేవుడున్నాడని నమ్ముచున్నాము. ఆ దేవుడు నిజదేవుడు అని విశ్వసిస్తున్నాము. విశ్వసిస్తున్నటువంటి మనము చేపట్టే ప్రతి పని, మనం చేసే పనులన్నీ, మనం తీసుకునే నిర్ణయాలన్నీ ఆయన మీద ఆధారపడి, ఆయన మీద ఆనుకొని, ఆయనే ఇది చెయ్యాలని ఆయన యందు నమ్మిక ఉంచి మనము చేపడుతున్న ప్రతి పనిని ఆయన నామములో చేపట్టి ప్రారంభించి పని చేస్తుంటే దానిని ముగించే ఆ పనిని సంపూర్ణం చేసేది ఎవరు అంటే దేవుడు. అలా కాకుండా చాలామంది వారి సొంత బలము మీద, సొంత జ్ఞానం మీద, సొంత తెలివితేటల మీద ఆధారపడి ప్రారంభిస్తారు. వారికి పాపము ఆ పనేమో కొలికిరాదు, అది త్వరగా పూర్తవదు.
మనశ్శాంతి ఉండదు. ఎందుకు మనశ్శాంతి కోల్పోతున్నారు అంటే వారి సొంత బుద్ధి మీద, బలం మీద ఆధారపడి ప్రారంభించారు. వారి మనసు ఏ చెబితే చేశారు. అది ఒక కొలికి రావటం కష్టమైపోతుంది, అది సంపూర్ణం అవటం కష్టమైపోతుంది. ఇక మనశ్శాంతి లేకుండా కొట్టుమిట్లాడుతుంటారు. అయితే లేఖనం ఏమి చెప్పుచున్నది? లేఖనము ఏమి చెప్పుచున్నది అంటే ప్రవక్త ద్వారా రాయబడినటువంటి మాట యెషయా గ్రంథంలో 26 అధ్యాయం 3వ వచనం చదువుకున్నాం కదా. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. పూర్ణ శాంతి గలవాడిగా కాపాడుతావు. ఎందుకు కాపాడుతాడంటే నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. పై వచనంలో చూస్తే రెండో వచనంలో
సత్యము అనుసరి ఆచరించు
సత్యము ఆచరించు నీతి గల జనము ప్రవేశించున్నట్లు ద్వారములు తీయుడి.
ప్రవేశ తీయుడి.
ఏం తీయాలంట? ద్వారములు తీయాలి. సత్యమును ఆచరించు నీతి గల జనము అంటే సర్వసత్యమును ఆచరించాలి, సత్యమును అనుసరించాలి.
ఆచరించు నీతి గల
ఆ సత్యమును అనుసరించే వారిని ఏమని పిలుస్తుంది లేఖనము? నీతి గలవారు, నీతిగల జనము అని పిలుస్తుంది. ఈ నీతిగల జనము ప్రవేశించటానికి, నీతిగల జనము ప్రవేశించటానికి ద్వారాలు తీయాలి. ఆ ద్వారము తీయుడి అంటూ రాయబడిన మాట ఏంటి? ఎవని మనసు నీ మీద ఆనుకొనును వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు అంటూ నాలుగో వచనంలో ఏమన్నాడు? నాలుగో వచనంలో ఏం రాయబడింది? యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి. హల్లెలూయా. యెహోవాను నమ్ముకోవాలి, యుగయుగములు నమ్ముకోవాలి. ఎందుకంటే ఒకటేమో, ఎవరి మనసు దేవుని మీద ఆనుకుంటుందో వాడు పూర్ణ శాంతి గలవానిగా ఉంటాడు. నీతిమంతులు ప్రవేశించటానికి ద్వారాలు తీస్తాడు. ఆ తర్వాత మూడో అంశం ఏమని రాయబడిందంటే, యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనండి. ఏం చేయాలంట?
యుగయుగములు ఎవరు నమ్ముకోవాలి? యెహోవాను నమ్ముకోవాలి. ఎందుకు నమ్ముకోవాలి? ఆయనే నిత్యాశ్రయ దుర్గమైన దేవుడు. నువ్వు తలదాచుకోవటానికి, నువ్వు అందులోకి వెళ్ళటానికి, ప్రతి ఆటంకమును తొలగించుకోవటానికి ఆయన ఒక నీ కొరకు కట్టిన ఇంటి లాంటి వాడు, ఒక ఇల్లు లాంటి వాడు. నిత్య ఆశ్రయము, నీకు ఆశ్రయం ఇచ్చే దుర్గము, ఒక ఇల్లు. దేవుడే నీకు ఒక ఇల్లు. అందులో ప్రవేశించి అందులో దాక్కోవటానికి ఆయన నిన్ను కాపాడుతాడు అని లేఖనము స్పష్టంగా సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, కనుక 6వ వచనంలో కూడా ఒక మాట ఏముందో చూడండి. ఆరులో కూడా ఏదో రాయబడింది కదా, 6లో. అందులోనే అదే 5 కూడా చదువుకుని 5, 6 అలా చదువుకుందాం. ఆయన ఉన్నత స్థలము నివాసులను ఎత్తైన దుర్గమును దిగగొట్టు వాడు.
వాడు
ఆయన వాణ్ణి పడగొట్టును, నేలకు దానిని పడగొట్టును.
పడగొట్టెను.
ఆయన ధూళిలో దానిని
కలిపి
కలిపి ఉన్నాడు. కాళ్ళు
పేదల కాళ్ళు,
కాళ్ళు బీదల కాళ్ళు, దీనుల కాళ్ళు దానిని త్రొక్కుచున్నవి.
బీదల కాళ్ళు, దీనుల
నీతిమంతులు పోవు మార్గము సమానముగా ఉండును. నీతిమంతులు త్రోవను నీవు సరాలము చేసి ఉన్నావు. హల్లెలూయా. నీతిమంతులు త్రోవను సరాలముగా చేసి ఉన్నాడు. ఎక్కడికి చేసి ఉన్నాడు అంటే దేవుని యొక్క ఆ దుర్గములోనికి, ఆశ్రయ దుర్గంలోనికి వెళ్ళటానికి నీతిమంతుల ఆ త్రోవలు దేవుడు సరాలము చేసి ఉంచి ఆటంకం వచ్చి ప్రతిదాన్ని కాళ్ళతో త్రొక్కటానికి దేవుడు బలమునిచ్చాడు. ఇక కీర్తనకారుడు ఒక మాట అంటాడు, దావీదు మహారాజు 37వ కీర్తన 3వ చరణంలో ఏమంటాడంటే, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. ఒకటి, యెహోవా యందు నమ్మిక ఉంచండి అన్న. అక్కడేమంది? యెహోవా మీద ఎవరి మనసు ఆనుకుంటుందో వాడు పూర్ణ శాంతి గలవాడు అవుతాడని. ఇక్కడేమంటాడు? యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఎవరు యందు? యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయము, దేశమందు నివసించు, సత్యమును అనుసరించుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములు నెరవేర్చును. హల్లెలూయా. నీ కార్యములన్నీ నెరవేరాలంటే నువ్వు పరిపూర్ణంగా పరిపూర్ణంగా అభివృద్ధి చెందాలంటే దేవుడి మీద ఆశపడాలి, దేవుడి మీద ఆనుకోవాలి, దేవుని మీదే నీ భారం వేయాలి. హల్లెలూయా. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనము ఎట్టి పరిస్థితిలో మరిచిపోకూడదు. 8వ వచనంలో కూడా ఒక మాట ఏమని రాయబడిందంటే, కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకము, అది కీడుకే కారణము. ఏంటంట? వ్యసన పడితే కీడుకే కారణము. కోపము మానేయాలి, ఆగ్రహము విడిచిపెట్టాలి, వ్యసనము చేయకూడదు. అంటే ఏం చేయాలంటే నీతిని అనుసరించి నడవాలి, నీతి మంతునితో కలిసి నడవాలి, నిత్యాశ్రయ దుర్గంలోనికి వెళ్ళాలి. ఆయన మనలో ఉంటే అనేకులు మనం కూడా ఆశ్రయం ఇస్తామని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. కనుక రండి ప్రియ దైవజన్మ, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ చెప్పడానికి వీలు పట్టలేదు కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాం. మరి ఎవని మనస్సు నీ మీద ఆనుకొనును. మన మనసు ఎవరి మీద ఆనుకోవాలంట? దేవుని మీద. దేవుని మీద ఆనుకుంటే మన కార్యాలన్నీ ఆయనే చేసి పెడతాడు, ఆయనే సఫలం చేస్తాడు, ఆయన మనకు తోడుగా ఉంటాడు, నిత్యాశ్రయ దుర్గముగా ఉంటాడు, పూర్ణ శాంతి గలవాడుగా చేస్తాడు, సమాధానపరుస్తాడు, సమాధానం సమృద్ధిగా ఆయన అనుగ్రహిస్తాడు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఎత్తబడిన వాక్యం ప్రభువా, అయ్యా అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని నీ బిడ్డలందరినీ దీవించండి. అయ్యా కృప వెంబడి కృప నీ బిడ్డలకు కుమ్మరించండి. నీ మీద ఆనుకుండే మనసు అందరికి దయచేయండి. నీ మీద ఆధారపడే మనసు అందరికి దయచేయండి. నీ సత్యమును అనుసరించే మనసు అందరికి దయచేయండి. సత్యములో ప్రభు నిమగ్నము చేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని నీ బిడ్డలు చేపడుతున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి. దినచర్య అంతటా ప్రభువా నీ జ్ఞానము చొప్పున చక్కబెట్టుకోవడానికి కృప చూపించి సమస్త మహిమ ఘనత పొందమని చిన్న పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.